ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జూన్ లో తొమ్మిది రోజులు బ్యాంకులు బంద్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏ ఏ రోజులు, ఏంటి, ఎందుకు బంద్ అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే జూన్ రెండు వేల ఇరవై నాలుగులో బ్యాంక్ సెలవుల సబ్ జాబితా ఆర్బీఐ విడుదల చేసింది. జూన్ నెలలో మొత్తం తొమ్మిది రోజుల పాటు బ్యాంకులు మూతపడుతున్నాయి. కాగా ప్రతి రెండు, నాలుగు శనివారం బ్యాంకులు సెలవు ఉన్న విషయం తెలిసిందే. భారతదేశంలో బ్యాంకు శాఖలకు ప్రతి శనివారం, అన్ని ఆదివారాల్లో మూసివేయబడతాయి. ప్రభుత్వ సెలవుల బ్యాంకు తలుపులు మూసివేయడానికి మరొక కారణం, అనేక సెలవులు దేశవ్యాప్తంగా ఉన్నప్పటికీ కొన్ని రాష్ట్రాల స్థానిక సంప్రదాయాల ఆధారంగా ప్రత్యేక సందర్భాలను జరుపుకుంటాయి. నిర్దిష్ట రోజున మీ బ్యాంక్ తెరిచి ఉంటుందో లేదో తెలుసుకోవడానికి మీ రాష్ట్రానికి సంబంధించిన వనరులను సంప్రదించడం ఉత్తమం. రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సెలవు. తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మహారాణా ప్రతాప్ జయంతి. పది జూన్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శ్రీ గురు అర్జున్ దేవ్జీ బలిదానం జనం దినం. పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పహిలి రాజా. పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రాజా సంక్రాంతి. పదిహేను జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వైఎం వైఎంఏ డే. పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం బక్రీద్. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వట్ సావిత్రి వ్రతం. ఇరవై రెండు జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు శనివారం సంత్ గురు కబీర్ జయంతి. ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రెమ్నాని అంటే మిజో మిజోరాంది. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. బ్యాంక్ అంటే హాలిడేస్ ఉన్నాయని చెప్తున్నారు. Thanks.